ఫస్ట్ తీసుకెళ్తారు.
అమ్మ కొంచెం గ్యాప్ గ్యాప్ లో ఉంటే మనకు బాగుంటది స్టెప్స్.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నమో.
కేవలం సభావేదిక నిర్వాహకులు మరియు
అరే కిరణ్, కిరణ్ ఒక్కరి చెల్లు చెల్లురా.
ముఖ్యంగా
భవద్వేషిణీం అథ వినియోగః. ఓం అస్య శ్రీ मध्ये మహాభారతం అద్వైతామృతవర్ష
స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ. దానికి సహాయ సహకారాలు అందించవలసిందిగా మనవి.
ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న పండగ రోజు రానే వచ్చింది. అందరు దిగాలి, మొత్తం దిగాలి, వేదిక ప్రారంభించుకుంటాం. మొత్తం దిగాలి, ఎవరు ఉండదు.
మోక్షయిష్యామి మా శుచ ఇతి కీలకం.
మన దేవతలు ఏ విధంగానైతే మన ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో మీరు చేయాల్సిన కర్తవ్యం ఏందని చెప్పదలుచుకున్న రెండు ప్రధానమైన గ్రంథాల్లో భగవద్గీత ఒకటి. ఆ భగవద్గీతకు సంబంధించిన ప్రవచనాలు ఈరోజు వారు ఎంత పెద్దవారైన పార్వతి టీచర్ గారు ఎనభై ఏడేళ్ళు వారికి, ఆ ఎనభై ఏడవ సంవత్సరంలో కూడా మన సమాజంలో మంచి నెలకొల్పాలని, విలువలతో కూడుకున్న సమాజాన్ని ముందుకు నడపాలని, భక్తులకు సంబంధించి కేవలం మనం పూజ చేస్తా ఉన్నప్పుడు నాకు ఇది కావాలి, అది కావాలి, ఆ భగవంతుని పూజ చేస్తాం. దాంతోపాటు భగవంతుడు అంటే భక్తి శ్రద్ధలతో కూడుకున్న ఒక ప్రధానమైన అంశంగా వివరించడానికి అనేక అంశాలు ఈ భగవద్గీతకు సంబంధించింది. మరి ఐదు వేల మందితో ఈరోజు వారు నిర్వహించిన ఒక ప్రధానమైన వ్రతం అనుకోవచ్చు, కార్యక్రమం అనుకోవచ్చు, యజ్ఞం అనుకోవచ్చు. ఆరు వందల అరవై రోజుల నుంచి వారు చేస్తా ఉన్న కార్యక్రమం ప్రత్యేకించి మంథని మండల హెడ్ క్వార్టర్స్ లో ఈ పట్టణ కేంద్రంలో కూడా అనేక మంది మా పెద్దలు, సోదరిమణులు, మా అక్కలు, చెల్లెలు అందరూ కూడా చాలా సూక్ష్మంగా ప్రతినిత్యం ప్రతిరోజు పారాయణం చేస్తూ అందరికీ మంచి జరగాలనే యోచనతో ఈ ప్రాంతానికే కాదు మన రాష్ట్రానికి, మన సమాజానికి మేలు చేయాలి, భక్తిని కలిగియాలి ప్రతి ఒక్కరి మదిలో అని ఆలోచన చేసిన మా అక్కకి, చెల్లెలకి, మరి అమ్మలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియ ఈ రికార్డు స్థాపన చేసిన సందర్భంలో వారు దీన్ని గుర్తించి మరి ఇటు శ్రీనివాస్ గారిని, మా పార్వతీ టీచర్ గారు మరి గుర్తింపు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్న సందర్భంలో ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మనం అందరం కూడా చూస్తా ఉన్నాం సమాజంలో రాను రాను భయాందోళనలు, మన పైన మన నమ్మకం కోల్పోతా ఉన్నాం, క్రైమ్ రేట్ ఎక్కువైతా ఉంది. వీటన్నిటికీ కేవలం జవాబు ఆనాడు శ్రీకృష్ణ పరమాత్ముడు కానీ మన భగవద్గీతకు సంబంధించిన అంశం విషయంలో అనేక సందర్భాల్లో మన కష్టం ఏర్పడినప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఇబ్బంది పడతా ఉన్న ఇతరులు చూసి ఏ విధంగా వ్యవహారం చేయాలని ప్రత్యేకంగా బోధించిన ఆ భగవద్గీతకు సంబంధించిన అనేక అంశాలు దీంట్లో వివరించడం జరిగింది. కనుక వీటన్నిటిని కూడా మనం పాటించే ప్రయత్నంలో, ముందుకు సాగే ప్రయత్నంలో ఈ రోజు ఇక్కడ జరిగిన ఈ ఆరు వందల అరవై రోజులు మా పార్వతీ టీచర్ మరి దాదాపు ఒక వెయ్యి మంది వరకు మా ప్రాంతంలో ఆ ఈ భగవద్గీతకు సంబంధించిన పారాయణ చేస్తున్నప్పుడు ఒక ఇక్కడ వైబ్రేషన్ కలుగుతుంది ఈ ప్రాంతానికి. ఈ ప్రాంతానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఇక్కడ పీ గాలి పీల్చే వారికి, నీళ్లు తాగే వారికి వారు చేసిన పూజలు, వారు పారాయణ చేసినప్పుడు ఆ స్పిరిచువల్ ఇంటలెక్ట్ వారికే కాదు పది మందికి వెదజల్లే విధంగా వారి ప్రయత్నం, వారి ఆలోచన తప్పకుండా మనం అందరం కూడా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి నేను కూడా.